డాక్టర్ కె లక్ష్మణ్ గారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, ఇంకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దలందరూ ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయాలని కోరుతున్నాను. బాలాజీ సంజయ్ సింగ్ గారిని కూడా బొందిలి యూత్ ప్రెసిడెంట్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ ఎవరు వెనకాల ఉండొద్దు. ఒక 5 నిమిషాలు వదిలేసే అలా మీరు వెళ్ళండి. ఒక్కసారి వేదిక దిగాల్సింది అందరు దిగాలి. సంచార జాతుల స్వతంత్ర సమర యోధుల ఫోటోలకి కూడా చిత్రాలకు మాలవేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. సంచార జాతుల కళాకారులందరూ కూడా ముందు వరుస వేదికలో కూర్చోవాలి. ఏదైతే సంచార సమాజం ఎండకు ఎండి వానకు తడిసి ఒక రోజు తిండి ఉండి ఒక రోజు లేని రోజులుగా ఏ విధంగా అయితే జీవిస్తున్నామో మనందరి జీవితాలు అర్థవంతంగా ప్రదర్శన చేసే విధంగా ఈ రోజున సభ వాతావరణం కనిపిస్తుంది. మనం ఏం చెప్పక్కర్లేదు, మీ యొక్క కష్టాలు ఎవరికి చెప్పనవసరం లేదు, మీ యొక్క ఆకాంక్షలు ఎవరికి చెప్పనవసరం లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణమే ఆ యొక్క మీ యొక్క కష్టాలను తెలియజేసింది అనే విషయాన్ని మీ అందరూ కూడా అర్థం చేసుకొని సంచార సమాజంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా, కళాకారులందరూ కూడా ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. గంగిరెద్దుల వారు ఈ కుర్చీలు వెనకాతల 4 గంగిరెద్దులు ఉంచాలి. 2 గంగిరెద్దులు ఇటువైపు, 2 గంగిరెద్దులు అటువైపు ఉంచాలని కోరుతున్నాను. గంగిరెద్దుల వారు 2 ఇటువైపు, 2 అటువైపు ఉంచండి. అందరూ కుర్చీల దగ్గర రావాలి. టెంటల్లో ఉన్నటువంటి వారు గారు మీరందరూ కూడా టీం తీసుకొని రావాలి. బాలకృష్ణ గారు వాళ్ళందరూ కూడా తీసుకొని కూర్చోవాలి. నేడు ఉండేటువంటి వారు ఇక్కడ ముందు ఉన్నటువంటి వారు కూర్చొని, చివరి ఉన్నటువంటి వారు అందరూ కూడా ముందుకు రావాలి. రామకృష్ణ గారు అందరూ కూర్చోబెట్టండి. శ్రీను వెనకాల ఒకటి రమ్మని కూర్చోబెట్టండి. సభను త్వరగా ప్రారంభించుకుందాం. భారత్ మాతా కీ. డైరెక్ట్ సంజయ్.
హలో, సంచార జాతుల విముక్తి దినోత్సవాన్ని ఉద్దేశించి ఈ సభకు విచ్చేసినటువంటి ఎన్నో ఏండ్లుగా బీసీ సమాజం యొక్క అభివృద్ధి కోసం ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి మన నాయకులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. ఆర్ కృష్ణ.
సభాధ్యక్షులు, సంచార జాతుల సమావేశానికి అధ్యక్షత వహించిన గోపి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెద్దలు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, యువ నాయకుడు, ఎంతో ఉత్సాహంతో పార్టీని విస్తరింపజేయడానికి కృషి చేస్తున్నటువంటి మాధవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారికి, అదేవిధంగా మన బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, డిఎన్టీ అన్ని కులాల హక్కుల గురించి పార్టీ పరంగా వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తూ పోరాడుతున్నటువంటి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారికి, ఎంపీ సత్యనారాయణ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అనేక కులాల నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి కుల పెద్దలకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక స్వాగతము, అభినందనలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు సంచార జాతుల యొక్క అభివృద్ధిని శీఘ్రగతిన జనశ్రీవన స్రవంతి లోపల ఇతర కులాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయో ఆ విధంగా అభివృద్ధి చేయడానికి కంకణబద్ధులై ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు. ముఖ్యంగా సంచార జాతుల్లో ఉన్నటువంటి దాదాపు 38-40 కులాలు చాలా పేదరికంలో ఉన్నాయి. ఎస్సీ ఎస్టీల కంటే పేదరికంగా ఉన్నాయి. అంతేకాదు, సంచార జాతులకు ఈ దేశం రుణపడి ఉన్నది. భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, పురాణాలను, శాస్త్రాలను ప్రజల్లోనికి తీసుకుపోయి ఆనాడు వందల సంవత్సరాల నుంచి ప్రజల లోపల చైతన్యము, జాగృతి కలగజేస్తున్నటువంటి సంచార జాతులకు ఈ సమాజం రుణపడి ఉన్నది. రామాయణం అంటే ఏంటిదో తెలియని వాళ్ళకు నా చిన్నప్పుడే ఈ భాగవతులు, సంచార జాతులైన భాగవతులు, యక్షగానులు, అనేక కులాల వాళ్ళు రాముని వేషం చూపించారు, రావణుని వేషం చూపించారు, సీత వేషం చూపించారు, వాళ్ళ క్యారెక్టర్ను చూపించారు, వాళ్ళ గుణగణాలు, ధైర్య సాహసాలు, వీరోచిత సాహస గుణాలు మనందరి లోపల ప్రేరణ కలిగించేటట్టుగా చిన్నప్పుడే యక్షగానాలు భాగవతుల రూపం లోపల తీసుకెళ్లారు. అంతేకాదు, అనేక కులాలు, మేదరులు కానీ, ఇతర పూసల వాళ్ళు కానీ, వ్యాపారం లోపల కానీ, చిన్న గంపలలుడు, చేటలుడు, జల్లెడలు పట్టుడు, అనేక వృత్తుల ద్వారా, మన కుల వృత్తుల ద్వారా సమాజ సంపదను సృష్టించిన వారు సంచార జాతులు. వారు బ్రిటిష్ వారి పీరియడ్లో అన్యాయానికి గురయ్యారు. వాళ్ళని క్రైమ్స్ గుర్తించి అన్యాయం చేశారు. మన స్వతంత్రం వచ్చిన తర్వాత దశల వారీగా మన DNT, NT, nomadic tribe, denotified tribe కులాలు కొందరు బీసీ జాబితాలో ఉంటే, కొందరు ఎస్సీ జాబితాలో, బుడగ జంగాలు అట్లాంటి కులాలు, కొందరు ఎస్టీ జాబితాలో కూడా ఉన్నారు. అవి ఇప్పుడు అన్ని కులాలు, అన్ని పేర్లో ఉన్నటువంటి సంచార జాతులను గుర్తించి వీరికి ప్రత్యేకమైన ఓ గ్రూప్గా తయారు చేయాలని మరి ప్రతి సంచార జాతి కులాలకు చెందిన వాళ్ళు అప్పుడు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఢిల్లీకి వచ్చి అనేక మీటింగ్లను నాకు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మన అందరికీ ఒక ఆదర్శ పురుషుడు, మన దేశం అదృష్టం. ప్రధానమంత్రి మన దేశానికి ఉండడము నరేంద్ర మోడీ ఒక అదృష్టం. దేశంలోని అవినీతిని రూపుమాపాలని, పేదవారందరినీ అభివృద్ధి చేయాలని ఆయనకి ఎన్నో మంచి మంచి ఎజెండా ఆశయాలు ఉన్నాయి.
ఆశయాలకు గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాల వల్ల ఈ సమాజంలో అనేక రుగ్మతలు, అవినీతి, రాజకీయ దుర్నీతి, అనేక అవలక్షణాలతో దేశం భ్రష్టుపట్టినటువంటి కాలం లోపల నరేంద్ర మోడీ గారు, మనం భగవద్గీతలో కూడా చదువుతాం, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థామి సంభవామి యుగే యుగే. మన దేశంలో ఎప్పుడు అన్యాయం, అక్రమాలు, అవినీతి వస్తుందో భగవంతుడు అవతారం ఎత్తి వాటన్నిటిని సమాజం లోపల న్యాయం, ధర్మం నాలుగు పాదాల మీద నడిపేటట్టు చేస్తారని మన భగవద్గీత మనకు బోధిస్తుంది. అదేవిధంగా ఆ రూపంలోనే మన నరేంద్ర మోడీ గారు వచ్చాడు. అవినీతిని రూపుమాపాలని, రాజకీయాలను నీతివంతమైన రాజకీయాలను తీసుకురావాలని, ప్రజలందరినీ లోకా సమస్త సుఖినోభవంతు అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు మన వేదాలు, నీతి శాస్త్రాలు, పురాణాలు, సకల మన పురాణ సాహిత్యం అంతా కూడా ఒకటే ఉద్ఘోషిస్తుంది. ప్రజలందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మోడీ గారు ఆ దిశలోనే ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, వీరి పిల్లలు చదువుకోవాలి, వీరి శక్తియుక్తులు సంచార జాతుల లోపల అపారమైనటువంటి తెలివితేటలు, అపారమైన శక్తి వాళ్ళ లోపల నిద్రాణమైన నిక్షిప్తం ఉన్నది. పాములు ఆటలు ఆడించినప్పుడు, గారెల విద్యను ప్రదర్శించినప్పుడు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు చూసి సమాజం నివ్వెరపోయింది. వినోదం కోసం, విజ్ఞానం కోసం గతంలో రాజుల కాలం లోపల గారెల విద్య ప్రదర్శిస్తుంటే ఒక తాడు మీద నడిచి ఎట్లా విన్యాసాలు చేసిర్రో మన వారి యొక్క సంచార జాతుల యొక్క ప్రతిభను చూసి సమాజం ఆనాటి ఈనాటి విజ్ఞాన సమాజమే ఆశ్చర్యపోతుంది. సైన్స్కు అంతు చిక్కనటువంటి విన్యాసాలు, ఆ సైన్స్కు అంతు చిక్కనటువంటి అష్టాంగ యోగ మార్గంలో ఉన్నటువంటి విధంగా మనం అనేక మంది గాలిని వీచి గాలిలో నడుస్తున్నటువంటి సంచార జాతుల విన్యాసాలు చూసి ఆశ్చర్యపోతారు. ఏనాడు సరిగా తిండి తినలేదు, మంచి తిండి తినలేదు, మంచి బట్ట కట్టలేదు, కంటి నిండా నిద్రపోలేదు. సంచార జాతులు జీవనోపాధికై ఆ జీవనోపాధి లోపలే మన భారతీయ సంస్కృతిని, భారతీయ సంపదను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు గాంధార దేశంలో, గత కాలంలో గాంధార దేశం అంటే ఆఫ్ఘనిస్తాన్ దాకా మన సంస్కృతిని పరవడిల్ల చేసినటువంటి, పుష్పింపజేసినటువంటి జాతి సంచార జాతులు. కర్ణాటకలో ఎట్లున్నారు, కేరళలో ఎట్లున్నారో మధ్యప్రదేశ్, కాశ్మీర్ ప్రజలకు కూడా తెలియజేసినటువంటి జాతి సంచార జాతి. ఆనాడు వ్యాపారం లేని రోజుల్లో పూసల వాళ్ళు, అదేవిధంగా అనేక జాతుల వాళ్ళు తమ వెహికల్స్ మీద, లేదంటే వాళ్ళు జంతువుల మీద, గుర్రాల మీద, గాడిదల మీద వస్తువులను తీసుకుపోయి వ్యాపారం చేసి సరసమైన ధరలకు విదేశ వస్తువులను కూడా మన ప్రజలకు అందరికీ వ్యాపారం ఇచ్చారు, సంస్కృతిని అందజేశారు, సంపద సృష్టించారు. ఈ విధంగా మన కులాలకు, సమాజానికి అనేక ఏనాడు కూడా ఇతరులకు సేవ చేయడము, ఇతరులను సంతోషింపజేయడమే తప్ప తమ యొక్క కష్టాన్ని, తమకు ప్రతిఫలాన్ని ఆశించినటువంటి కర్మ వాళ్ళకు ఏనాడు ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా, నిష్కామంగా సమాజానికి సేవ చేసినటువంటి కులాలు సంచార జాతులు. వారికి ఈనాడు భారతీయ జనతా పార్టీ గుర్తించింది. వాళ్ళ యొక్క అభివృద్ధికి వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళకు ఉపాధి కావాలి, వాళ్ళకి ఇల్లు కావాలి, స్థిర నివాసం ఏర్పాటు చేయాలి, ఈ కులాలను అభివృద్ధి చేయాలని మన యోగి అయినటువంటి నరేంద్ర మోడీ మనకు ఒక తప్పనిసరిగా ఒక పక్కా ప్రణాళికతోటి మిమ్మల్ని అందరినీ సమావేశం చేసి చైతన్యం చేసి సమాజ సంపదలో, దేశ సంపదలో మీరు భాగస్వాములు కావాలి, మీ హక్కు మీకు కల్పించాలని అనేక ఇది ఓటు రాజకీయం కాదు, భారతదేశాన్ని అభివృద్ధి చేయాలి. సంచార జాతులను అభివృద్ధి చేయకుండా భారతదేశం అభివృద్ధి కాదు. అందుకే ఈ కులాలను అభివృద్ధి చేయాలని కంకణబద్ధులైన మన యోగి, నిష్కామ కర్మయోగి నరేంద్ర మోడీ గారు కంకణబద్ధులై ఉన్నాడు. ఈయన పీరియడ్ లోపల ఆయన ఇంకా 10 కాలాల పాటు ప్రధానమంత్రి ఉంటాడు. ఆయన ఎందుకంటే యోగి, ఆయన గాలి మీదనే సగం జీవిస్తుంటాడు. అష్టాంగ యోగం చేసేటోళ్ళు అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఆయన పీరియడ్లోనే మనం అందరం అభివృద్ధి చెందుతున్నాము, అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నాము. మరి మన సంచార జాతుల్లో ఉన్నటువంటి అన్ని కులాలు అభివృద్ధికి సూచనలు ఇచ్చి మన భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతుగా మీ అండగా నిలబడాలి. మన యువకుడు మాధవ్ గారు ఉత్సాహవంతుడు, భారతీయ జనతా పార్టీకి ఉత్తేజాన్ని, ఒక ఉత్సాహాన్ని కలుగజేస్తున్నటువంటి నాయకుడు. ఆయన నాయకత్వంలో ఈ ఆంధ్ర ప్రాంతం లోపల బీజేపీని ప్రజల్లోకి తీసుకుపోవాలి. మన సంచార జాతులు చాలా తెలివైన వాళ్ళు, క్రియేటివ్ ఉన్నటువంటి వాళ్ళు, సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు, అపారమైన శక్తియుక్తులు కలిగిన మీరందరూ బీజేపీకి అండగా నిలిచి మన కులాల అభివృద్ధికి పెట్టే పథకాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందాలి. మీ గాథ చెప్పాలంటే ఒక్కొక్క కులం విషయం చరిత్ర చెప్పాలంటే చాలా ఉంటుంది, టైం లేదు, ఎండలో ఉన్నారు మీరు, చాలా మంది పెద్దలు మాట్లాడాల్సి ఉంది. మళ్ళీ ఎప్పుడైనా మీటింగ్లో మనం మాట్లాడుకుందాం. ఒక్కొక్క కులం యొక్క చరిత్ర చెప్పాలంటే గొప్ప చరిత్ర. ఆ కులం ఈ సమాజానికి ఎంతో సేవ చేసింది. ఈ సమాజాన్ని ముందు వికసింపజేసినటువంటి కులం. కాబట్టి అది మరోసారి మాట్లాడుకుందాం. పెద్దలందరూ కూడా అన్ని విషయాల మీద మాట్లాడతారు. నరేంద్ర మోడీ హయాం లోపలనే మనమందరం అభివృద్ధి చెందుతున్నాం. కాబట్టి మీరందరూ ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వం చేసే పనులను పూర్తి సహకరించి బీజేపీకి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలన్నా. సంచార జీవితాలు ఎండమావులు మనందరికీ కూడా అర్థమవుతుంది. ఈ రోజు ఉండేటువంటి వాతావరణం, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి వాతావరణం ప్రతిరోజు సంచార జీవితాల్లో ఉంది. ప్రతిరోజు ఇదే ఎండలో ఇదే వాతావరణంలో వారు జీవిస్తున్నారనే విషయం మనందరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజు ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా దాన్ని అనుభవించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. 2 నిమిషాలు.
సభాధ్యక్షులు, రాష్ట్ర ఓబీసీ అధ్యక్షులు రంగుల గోపి గారు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ఈ యొక్క సమావేశానికి ప్రత్యేకంగా వచ్చేసినటువంటి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు లక్ష్మణ్ గారు, వేదికపై ఉన్నటువంటి ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, శాసన